గూడూరు పట్టణంలోని RANIPETAలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా మంగళవారం రాత్రి నృత్య ప్రదర్శన మరియు పోటీలు నిర్వహించారు. పోటీలో గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ వార్డు కార్యకర్త వెంకటేష్, సాయి, పవన్, మణికంఠ, రూపేష్ తదితరులు పాల్గొన్నారు.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్. ఓ నెక్స్ట్ నెక్స్ట్
ఉన్నది.
కాబట్టి ప్రతి ఒక్కరు
సంతోషం. నాకు పొగడతలు అయితే పెద్దగా ఇష్టం ఉండదు, కానీ వాళ్ళు కృషి చేయాలని నేను అనుకుంటాను. ఇంకొక విషయం కూడా ఏంటంటే, దేవుడికి చేస్తే మనకు మేలు జరుగుతుంది, మన ఇంట్లో బిడ్డలు జరుగుతుంది, తల్లిదండ్రులు జరుగుతుంది, ఫ్యామిలీ జరుగుతుంది.
క్లాప్స్ కొట్టండి.